హలో నమస్తే, నేను జర్నలిస్ట్ కళాధర్. భారతదేశంలో ఎన్నికల ప్రక్రియ ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతుందా? ప్రజలు వేసిన ఓట్లు వారు ఎవరికైతే వేశారో వారే గెలుస్తున్నారా? దేశంలో భారతీయ జనతా పార్టీ 2014 నుంచి 2024 మధ్యలో 3 ఎన్నికల్లో సాధించిన విజయాలు అన్ని నీతితో స్వచ్ఛతతో సాధించినవేనా? ఇప్పుడు ఇవే ప్రశ్నలు దేశవ్యాప్తంగా మరోసారి చర్చకు దారితీశాయి. దీనికి కారణం కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ కేంద్ర ఎన్నికల సంఘంపై సంధించిన ప్రశ్నల పరంపర. ఇది కొత్త ఏమీ కాదు. కాకపోతే మరోసారి రాహుల్ గాంధీ కేంద్ర ఎన్నికల సంఘం నిబద్ధతను, స్వచ్ఛతను తన 5 ప్రశ్నలతో నిలదీశారు, ప్రశ్నించారు, నిలబెట్టారు. దేశవ్యాప్తంగా ఎన్నికలు ఎప్పుడు ఎక్కడ జరిగినా భారతీయ జనతా పార్టీ మాత్రమే లేదా ఎన్డీఏ పక్ష పార్టీలు మాత్రమే గెలుస్తూ ఉండడం, కాంగ్రెస్ సహా యూపీఏ పక్షాలు ఓటమి పాలవుతూ ఉండడంతో ఈవీఎంలపై అనుమానాలు 2019 నుంచి మొదలయ్యాయి. 2019, 2024 ఈ రెండు ఎన్నికల్లో కూడా దేశవ్యాప్తంగా జరిగిన ఎన్నికల్లో చాలా అనుమానాలు, కేంద్ర ఎన్నికల సంఘం తీరు దీనికి అనుగుణంగా కనిపిస్తోంది. ఈ అనుమానాలకు కేంద్ర ఎన్నికల సంఘం కూడా సరైన సమాధానాలు ఇవ్వడం లేదు. ఇప్పటికే దేశవ్యాప్తంగా ఉన్న మేధావులు, జర్నలిస్టులు, ఇంకా చాలా మంది దీనిపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రజాస్వామ్యవాదులు అయితే సుప్రీంకోర్టు తలుపులు కూడా తట్టారు. అయితే మళ్ళీ రాహుల్ గాంధీ ఈ విధమైన ఆరోపణలు ఎందుకు చేస్తున్నారు, ఆయన ఏమన్నారు అన్నది ఒకసారి మనం చూద్దాం. ఇప్పటికే నేషనల్ మీడియాలో, అలాగే ఆయా రాష్ట్రాల మీడియా ఛానల్స్ మీడియాలో రాహుల్ గాంధీ సంధించిన 5 ప్రశ్నలు, కేంద్ర ఎన్నికల సంఘం వ్యవహరిస్తున్న తీరు, ఇంకా బీజేపీ భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుందన్న దాని మీద మరొకసారి ప్రజాస్వామ్యవాదులు ఇంకా ప్రజలు, దేశ ప్రజలు ఆలోచించే పరిస్థితి ఏర్పడింది. ఇంతకీ రాహుల్ గాంధీ ఈసీపై చేసిన దాడి ఏం చేశారు, ఆయన ఏం ప్రశ్నించారు అన్నది ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను నేను. ఇప్పటికే the Hindu, the Indian Express, అలాగే నేషనల్ మీడియాలో రాహుల్ గాంధీ ఎలక్షన్ కమిషన్ మీద చేసిన ఈ ఆరోపణలు, అలాగే ఈ ప్రత్యేక వ్యాసం ప్రచురితమైంది. దీని మీద ఇప్పుడు చర్చ జరుగుతోంది. అసలు రాహుల్ గాంధీ ఏమన్నారు అన్నది ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను.
రాహుల్ గాంధీ ప్రధానంగా 5 ప్రశ్నలు సంధించారండి. ఈ ప్రశ్నలు, అనుమానాలు ఎన్నికల సంఘం యొక్క నిబద్ధతను నిలదీస్తోంది. ఎన్నికల సంఘంలో పారదర్శకత ఎంతవరకు ఉందన్న దాన్ని ప్రశ్నిస్తోంది. అందులో మొదటిది ఏమిటంటే ఎన్నికల కమిషనర్ల నియామకం. కేంద్రంలో కేంద్ర ఎన్నికల కమిషన్కు సంబంధించి ఎన్నికల కమిషనర్ల నియామకానికి ఒక పద్ధతి ఉండేది. ఆ పద్ధతి ఏంటంటే ప్రధానమంత్రి, ప్రతిపక్ష నేత, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, వీరు ముగ్గురు సభ్యులుగా ఉన్న ఒక ప్యానల్, ఒక కమిటీ కేంద్ర ఎన్నికల కమిషనర్లను నియమించేది. కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్ నియమిస్తుంది, కమిషనర్లు నియమించేది. కానీ దీన్ని మోడీ ప్రభుత్వం ఏం చేసిందంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని తప్పించింది. ఆ స్థానంలో కేంద్రంలో ఉన్న ఒక మంత్రిని అందులో వేసింది, ఆ కమిటీలో వేసింది. అంటే ప్రధానమంత్రితో పాటు ప్రతిపక్ష నేత, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఉండాల్సిన ఈ కమిటీలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఉన్నారు, ప్రధాన ప్రతిపక్ష నేతను తీసేశారు. ఆ ప్లేస్లో బీజేపీకే చెందిన మంత్రిని నియమించుకున్నారు. అంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నోరు ఎలాగా నొక్కేస్తారు? వీళ్ళిద్దరూ మెజార్టీ వీళ్ళదే కాబట్టి వీరి మాట చెల్లుబాటు అవుతుంది. 2023 సుప్రీంకోర్టు తీర్పును పక్కన పెట్టి ఎన్నికల కమిషనర్ల నియామకం ఎంపిక ప్రక్రియను తప్పుదోవ పట్టించేలా భారత ప్రధాన న్యాయమూర్తి సిజేఐ స్థానంలో ఎన్నికల కమిషనర్ల నియామకానికి బాధ్యత వహించే ప్యానెల్లో కేబినెట్ మంత్రిని నియమించాలని ప్రభుత్వ నిర్ణయాన్ని గాంధీ ప్రశ్నించారు. అంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి స్థానంలో వేరొకరిని ఎలా నియమిస్తారని చెప్పి గాంధీ ప్రశ్నించారు, రాహుల్ గాంధీ. వాస్తవం ఏమిటంటే యూపీఏతో సహా పార్టీ శ్రేణులకు అతీతంగా వరుసగా ఏర్పడిన ప్రభుత్వాలు మరియు పారదర్శక నియామక యంత్రాంగాన్ని సంస్థాగతీకరించి అవకాశాలను కలిగి ఉన్నాయి. ఉదాహరణకు 2007లో కాంగ్రెస్ నాయకుడు ఎం వీరప్ప మొయిలీ అధ్యక్షతన పరిపాలనా సంస్కరణలను, ఈసీ యొక్క ప్రాముఖ్యతను, ఎన్నికల కమిషనర్ల నియామకానికి సంబంధించిన మార్గదర్శకాలు చేశారు. కానీ ఇవేవి కూడా ఎక్కడ అమలు జరగడం లేదు. ఇది ఒకటి. రెండోది ఏంటంటే కొత్త ఓటర్ల పెరుగుదల. ఇది నేను చాలాసార్లు మాట్లాడాను. దేశవ్యాప్తంగా ఎప్పుడు ఎన్నికలు జరిగినా సాయంత్రం 5 గంటల లోపల ఎన్నికలు ముగుస్తాయండి. ఎన్నికలు ముగిసిన తర్వాత అప్పటికే 5 గంటల వరకు ఉన్న వాళ్ళు ఇంకా ఉంటే వాళ్ళకి ఓటు వేసే అవకాశం కల్పిస్తారు. ఎన్నికల సంఘం ఏం చేస్తుంది? ఈసీ ఎన్ని ఓట్లు పోలయ్యాయి అన్నది ఆ రోజు రాత్రి ఎండింగ్ 10 గంటలకు 12 గంటలకు పోలింగ్ ముగిసిన తర్వాత ప్రకటించాల్సి ఉంటుంది. కానీ ఎన్నికల కమిషన్ ఏం చేస్తుంది? కొత్త ఓటర్ల పెరుగుదల ఏ విధంగా కనిపిస్తుందంటే, ఒకరోజు ఎన్నికలు ముగిసిన తర్వాత ఇంత పర్సంటేజ్ అని చెప్పిన తర్వాత కొన్ని రోజుల తర్వాత కౌంటింగ్ మొదలైన సమయంలో అనూహ్యంగా అది పెరుగుతూ వస్తోంది. ఇది కూడా అనుమానాలకు తావిస్తుంది. ఉదాహరణకు మహారాష్ట్ర ఎన్నికల్లో నవంబర్ 20, 2024న సాయంత్రం 5 గంటలకు 58.22% పోలింగ్ నమోదైంది మహారాష్ట్ర ఎన్నికల్లో. జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. నవంబర్ 20, 2024న మహారాష్ట్ర ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో 58.22% ఓటింగ్ శాతం నమోదైంది. మరుసటి రోజు ఉదయానికి 66.5% పెరిగింది. అంటే 5 గంటల తర్వాత కూడా పోలింగ్ అంటే ఓట్లు వేశారు ప్రజలని బీజేపీ చెప్తుంది, ఎన్నికల సంఘం చెప్తుంది. మరుసటి రోజు ఉదయానికి 66.5% పెరిగింది. అంటే ఒకేసారి 7.83% పెరిగింది. ఇదంటే సుమారు 76 లక్షల ఓట్లు అంట. ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్, 76 లక్షల ఓట్లు ఒక్కసారిగా ఎలా పెరుగుతాయి? 5 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు అంటే సుమారు 7 గంటల పాటు ఓట్లు వేశారనుకున్నా ఒక్కొక్క ఓటు వేయడానికి కనీసం 3 నుంచి 5 నిమిషాల సమయం పడుతుంది. అంటే ఒక గంటలో 5 నిమిషాలంటే 12 మంది మాత్రమే ఓటు వేయగలరు. 7 గంటల్లో 7 పదులు 70, 7 2 14, 84 మంది, అంటే సుమారు 100 మంది మాత్రమే ఓటు వేయగలరు ఒక పోలింగ్ కేంద్రంలో. కానీ 76 లక్షల ఓట్లు తేడా వచ్చాయి మహారాష్ట్ర ఎన్నికల్లో. ఎలా వస్తాయి 76 లక్షల ఓట్లు? ఇది ప్రధానంగా రాహుల్ గాంధీ ప్రశ్నిస్తున్న ప్రశ్న. పోలింగ్ కేంద్రాల్లో ఇన్ని లక్షల ఓట్లు ఎలా పెరిగాయి? 7.82% అంటే తక్కువ శాతం కాదు, తక్కువ శాతం కాదు. అంటే రాహుల్ గాంధీ ప్రశ్నలో అర్థం ఉంది. ఇది వేరే వాళ్ళు చెప్తుంది కదా, ఎన్నికల కమిషన్ విడుదల చేసిన ఈ లెక్కలు ఇవి, కేంద్ర ఎన్నికల కమిషన్ విడుదల చేసిన లెక్కలు. ఇక ఇలా మహారాష్ట్ర ఎన్నికల్లో నెగ్గారు, అలాగే ఢిల్లీ ఎన్నికల్లో నెగ్గారు, హర్యానా ఎన్నికల్లో కూడా ఇదే తరహా వ్యూహాలను అమలు చేసి కేంద్ర ఎన్నికల సంఘాన్ని అడ్డు పెట్టుకుని బీజేపీ విజయాలు సాధిస్తుందని చెప్పి రాహుల్ గాంధీ ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఓటర్ల పోలింగ్ శాతాన్ని కూడా మనం చెప్పాం, ఇంత దారుణంగా ఇంత అలాగే ఎలా పెరుగుతుందని చెప్పి. నకిలీ ఓటింగ్ అండి. 2024 లోక్సభ ఎన్నికల్లో బీజేపీ అత్యంత అంటే ఓడిపోతుందని అనిపించిన 85 నియోజకవర్గాల్లో అంటే 12,000 బూతులు అనమాట, పోలింగ్ బూతుల్లో ఓటర్ల సంఖ్య గణనీయంగా పెరిగిందండి. ఎలా పెరుగుతుంది ఇది? 85 నియోజకవర్గాల్లో 12,000 పోలింగ్ బూతుల్లో 2024 లోక్సభ ఎన్నికల్లో ఓటర్ల సంఖ్య గణనీయంగా పెరిగింది. దేశవ్యాప్తంగా ఎన్డీఏ అంటే బీజేపీ అనుబంధ రాజకీయ పార్టీలు పోటీ చేసిన అనేక చోట్ల 12,000 పోలింగ్ బూతుల్లో 84, 85 నియోజకవర్గాల్లో సుమారు 1.75 లక్షలకు పైగా ఓట్లు పెరిగాయంట. అంటే ఇది చాలా వరకు ఆ 85 నియోజకవర్గాలు గెలవడానికి కారణంగా నిలిచింది. బీజేపీకి 2024 లోక్సభ ఎన్నికల్లో 240 సీట్లు వచ్చాయండి. ఎన్డీఏ, బీజేపీ, బీజేపీ మిత్రపక్షాలు, అదే బీజేపీకి 240 సీట్లు వచ్చాయి. ఇందులో 85 సీట్లు తీసేయండి. 85 సీట్లు తీసేస్తే సుమారు 155 స్థానాలు మాత్రమే వస్తాయి బీజేపీకి. 85 సీట్లు యూపీఏకి వెళ్తే, కాంగ్రెస్ పార్టీకి వెళ్తే దానికి వచ్చిన సీట్లు 200 దగ్గరికి చేరతాయి. అంటే బీజేపీ ఎన్ని మోసాలు చేస్తుంది అని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అన్నమాట. భారతీయ జనతా పార్టీ కేంద్ర ఎన్నికల కమిషన్ అడ్డు పెట్టుకుని ఈ తరహా మోసాలకు పాల్పడుతుందని చెప్పి రాహుల్ గాంధీ గారు ఆరోపిస్తున్నారు. పూర్వం ఎన్నికలు ఏ విధంగా జరిగాయో మేము అందరికీ తెలుసండి. బ్యాలెట్ పద్ధతిలో జరిగేవి. బ్యాలెట్ పద్ధతిలో జరిగితే కొంతమంది వ్యక్తులు కొన్ని పోలింగ్ బూతుల్లో, అంటే కొన్ని ఏరియాల్లో రిగ్గింగ్ చేసేవారు అంటారు. రౌడీలను పెట్టుకుని రిగ్గింగ్ చేసుకుని నెగ్గి గెలిచేవారని చెప్పి అనేవారు. కానీ ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సారథ్యంలోని ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు బరితెగించాయని చెప్పి వాదన వినిపిస్తోంది. కేంద్ర ఎన్నికల సంఘం దీని మీద ఏ విధంగానూ మాట్లాడదు. రాహుల్ గాంధీయే కాదు, ప్రజాస్వామ్యవాదులు, నేషనల్ డెమోక్రటిక్ కమిటీ అంటే కొన్ని ప్రజాస్వామ్య సంఘాలు సుప్రీంకోర్టులో కేసులు వేసినప్పటికీ సుప్రీంకోర్టు న్యాయస్థానాలు స్పందించవు సక్రమంగా. అలాగే కేంద్ర ఎన్నికల సంఘం కూడా స్పందించడం లేదు. దీనికి కారణం ఏంటంటే కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాని మోడీ చేతిలో కీలుబొమ్మగా మారింది అన్న ఆరోపణలు, విమర్శలు బలంగా ఉన్నాయి. మహారాష్ట్రలో ఎన్నికలు జరిగాయి. మహారాష్ట్రలో ఒక ప్రాంతంలో బీజేపీ అభ్యర్థి గెలిచాడు. అసలు ఆ బీజేపీ అభ్యర్థికి ఆ ప్రాంతానికి చెందిన, ఆ గ్రామానికి చెందిన ప్రజలెవరు ఓట్లు వేయలేదని చెప్పి ఒక టాక్. అప్పుడు ఆ ప్రజలంతా ఏం చేశారంటే మాక్ పోలింగ్ ఏర్పాటు చేసుకున్నారు. మాక్ పోలింగ్ ఏర్పాటు చేసుకుంటే దాన్ని ఎన్నికల సంఘం అడ్డుకుంది. ఎందుకు అడ్డుకుంటారు మీరు? మీకు అంత భయం లేనప్పుడు, అంత పారదర్శకంగా ఎన్నికలు నిర్వహిస్తున్నామన్న భావన ఉన్నప్పుడు మీరు ఎందుకు అడ్డుకుంటున్నారు? అంటే తప్పులు జరుగుతున్నాయి. మాక్ పోలింగ్ చేస్తే వారందరూ ఎవరికి ఓటు వేశారో వాళ్ళకి మళ్ళీ ఓటు వేస్తారు అదే అభ్యర్థికి. అప్పుడు బీజేపీ అభ్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చాయో తెలిసిపోతుంది. ఈ నిజాలు ఎక్కడ బయటపడతాయని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం పాపం కంగారు పడిపోయి, హడావుడి పడిపోయి ఆ మాక్ పోలింగ్ను అడ్డుకుంది, జరగనివ్వకుండా చూసింది. కేంద్ర ఎన్నికల కమిషన్లో ఉన్న ప్రధాన ఎన్నికల కమిషనర్తో పాటు ఇతర కమిషనర్లు కూడా చాలా దారుణంగా వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఎన్నికలు జరిగిన తర్వాత ఎన్నికల డేటాను నిక్షిప్తం చేయాలి, భద్రపరచాలి. కానీ సుప్రీంకోర్టు అడిగినప్పుడు వాటిని అన్నింటినీ, ఆ ఎన్నికల డేటాను ఎన్నికల సంఘం డిలీట్ చేసేసింది.
అని చెప్పి సమాధానం ఇచ్చింది. దీనిపైన కూడా వివాదం చెలరేగుతుంది. అంటే ఎంతో భద్రంగా ఉంచాల్సిన ఎన్నికల డేటాను ఈ విధంగా రద్దు చేయడం ఏమిటి? మరొక ముఖ్యమైన విషయం, వీవీప్యాట్లు. మనం ఎన్నికల్లో ఓటు వేసేటప్పుడు వీవీప్యాట్లలో ఎవరికి ఓటేసామన్నది క్లియర్ కట్గా వస్తుంది. ఆ వీవీప్యాట్లను ఈ ఎన్నికల్లో పోలైన ఓట్లను కలిపి లెక్కించాలని చెప్పి సుప్రీంకోర్టులో పిటిషన్లు వేస్తే దీని మీద ఎన్నికల సంఘం ఏమీ మాట్లాడదు. ఈరోజు రాహుల్ గాంధీ అడిగారని కాదండి, ఇది ప్రజల్లో, ప్రజాస్వామ్యవాదుల్లో, విద్యావంతుల్లో, మేధావుల్లో, విపక్షాల్లో చాలా అనుమానాలు ఉన్నాయి ఎన్నికల సంఘం మీద. ఈవీఎంలను ట్యాంపరింగ్ కాదండి, ఈవీఎంలతో ఎన్ని అకృత్యాలు చేయాలో అన్ని జరుగుతున్నాయి, ఎన్ని దారుణాలు జరగాలో అన్ని జరుగుతున్నాయి. సుప్రీంకోర్టుకు వెళ్ళిన న్యాయస్థానాలు స్పందించడం లేదు. ఇప్పుడేమో కేంద్ర ఎన్నికల సంఘం, అసలు దానికి కేంద్ర ఎన్నికల సంఘంలో ఉన్న కమిషనర్లు కానీ ఎన్నికల సంఘానికి సిగ్గు అనేది ఉంటే నిజంగా అన్ని వదిలేసినట్టే చెప్పాలి. ఎవరేమనుకున్నా తుడుచుకుని వెళ్ళిపోతుంది. ఏమైనా అంటే చట్టాలను ప్రయోగిస్తామని చెప్తున్నారు. ప్రజలంతా దీని మీద చైతన్యవంతం కావాల్సిన అవసరం ఉందని చెప్పి రాహుల్ గాంధీ పిలుపునిస్తున్నారు. రాహుల్ గాంధీ ప్రశ్నించిన అప్పుడు 5 ప్రశ్నలు దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ప్రజాస్వామ్యానికి గోరీ కట్టేలా మోడీ ప్రభుత్వం, మోడీ సర్కార్ వ్యవహరిస్తుందని చెప్పి ఆయన ఆరోపించారు. రాహుల్ గాంధీ ఇలాగ 5 ప్రశ్నలు సంధించగానే బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, ఇంకా మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, ఇటువంటి నాయకులందరూ నోరెత్తుతున్నారు. అంటే ఎన్నికల కమిషన్ కి మీకు సంబంధం ఏంటి? ఎన్నికల కమిషన్ రక్షించడానికి మీరు ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు? రాహుల్ గాంధీ దాడి చేసిన ఎన్నికల కమిషన్ మీద కదా, మీ మీద కాదు కదా. మరి బీజేపీ నాయకులు ఎందుకు నోరు పారేసుకుంటున్నారు? అంటే బీజేపీ నాయకులకు ఎన్నికల కమిషన్ కి చీకటి సంబంధాలు ఉన్నాయి. బీజేపీ నాయకులు కేంద్రంలో ఉన్న మోడీ అండ్ ఎన్డీఏ పక్షాలు కలిసి, అంటే మోడీ అండ్ మోడీ టీము ఎన్నికల కమిషన్ ని తమ అనుకూలంగా మార్చుకుని ఈ అడ్డగోలుగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారన్న మాట బలపడుతోంది. ఇక 2024 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికలపై కూడా ఇప్పుడు అనుమానాలు వెల్లువెత్తుతున్నాయి. ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏర్పడింది. కూటమి ప్రభుత్వం 164 సీట్లకు కైవసం చేసుకుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 11 సీట్లకే పరిమితమైంది. మరీ ఇంత దారుణంగా ఎలా ఫలితాలు వస్తాయి అన్న దాని మీద కూడా అనుమానాలు ఉన్నాయి. త్వరలో జరగనున్న బీహార్ ఎన్నికల్లో కూడా ఈవీఎంల సహాయంతోనూ, ఈవీఎంల ట్యాంపరింగ్ కావచ్చు, లేకపోతే ఇంకా రకరకాల ఈవీఎంల మోసాలతో బీజేపీ గెలవడానికి ప్రయత్నిస్తుందని చెప్పి రాహుల్ గాంధీ ఇప్పుడు ఆరోపణలు చేశారు, ఇప్పుడు విమర్శలు చేస్తున్నారు, ఇప్పుడే ప్రశ్నలు సంధిస్తున్నారు.
రాహుల్ గాంధీ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. బీహార్లోనే కాదు, దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా ఈవీఎంల సహాయంతో కేంద్రంలో ఉన్న మోడీ సర్కార్ కానీ బీజేపీ కానీ గెలవడానికి ప్రయత్నిస్తుందన్నది చాలా దారుణమైన విషయం. ఇది ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడమే, ప్రజాస్వామ్యానికి అర్థం లేకుండా చేయడమే, ప్రజలు వేసిన ఓట్లకు విలువ లేకుండా పోవడమే, భారత రాజ్యాంగాన్ని కూడా అపహాస్యం చేయడమే. రాహుల్ గాంధీయే కాదు, దేశంలో ఉన్న మేధావులు, విద్యావంతులు ప్రతి ఒక్కరూ ఈవీఎంల మోసాలు అరికట్టాలని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిజంగా నిబద్ధత ఉంటే ప్రజల నుంచి వస్తున్న ఈ విమర్శలు, ఆరోపణలు, తిట్లను స్వీకరించాలి, నిర్భయంగా సమాధానాలు చెప్పాలి. అంతేగాని రాజకీయ పార్టీల చేతిలో కీలుబొమ్మగాను, బీజేపీ చేతిలో కీలుబొమ్మగా ఉంటే సరిపోదు అని చెప్పి రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఇంకా న్యాయ కోదులు కూడా అంటున్నారు. మరి ఏ మలుపులు తిరుగుతాయో చూద్దాం. మరి నమస్తే.